వంటింట్లో ధరల మంట. అవును, భారీగా పెరిగిన వంట నూనె రేట్లు 12 రోజుల్లోనే లీటర్కు 17 రూపాయల నుంచి ఏకంగా 42 రూపాయలకు పెరుగుదల. నేపథ్యంలో మీరు చూసుకున్నట్లయితే పాత నెలలో కూడా కొత్త రేట్లే బాదుతున్నారు. ఉల్లి కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, పప్పులు కావచ్చు, అన్నీ కూడా రెక్కలైతే వచ్చేసినాయి ధరలకి. పండుగ వేళల్లో వినియోగదారులపై భారం అయితే పెరిగిపోయింది. పండుగల సీజన్లో నిత్యావసర ధరలు మండిపోతూ ఉన్నాయి. హోల్సేల్ మార్కెట్లు, మార్ట్స్లోను కూడా సరుకులన్నీ కూడా తగ్గేదే లేదన్నట్లుగా పైకైతే ఎగబాగుతూ ఉన్నాయి. వంట నూనెలపై కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకం విధిస్తున్నట్లు ఈ నెల 14 ప్రకటించడంతో ఒక్కసారిగా అన్ని రేట్లు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. మొత్తంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏకంగా పామ్ ఆయిల్ మనం చూసుకున్నట్లయితే 110 ఉండేది ఏకంగా 152 రూపాయలు అయితే అయ్యింది. సోయాబీన్ అయితే 152 రూపాయలు, సన్ఫ్లవర్ ఏమో 150, వేరుశనగ 163, నువ్వుల నూనె ఏమో 140. రైస్ ఇక్కడ చూసుకున్నట్లయితే రైస్ రిచ్ ఆయిల్ అనమాట. ఇది రైస్ బ్రాన్ ఆయిల్ సంబంధించి ఇది ఏమో మనకి 133, పత్తి ఏమో 128. ఇలాగా లీటర్ అయితే ఇంత ఘోరంగా అయితే పెరిగిపోయినాయి అనమాట. అందుకే వేరే ఉల్లి కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, కందిపప్పులు కావచ్చు కూడా భయంకరంగా పెరిగిపోయినాయి రేట్లు. ఇలాగైతే మేము బతకలేమని చెప్పేసి ప్రజలైతే మొత్తుకుంటూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలగజేసుకొని రేట్లు అయితే తగ్గించకపోతే ప్రజలు తీవ్ర అసంతృప్తి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మీద అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.